రైతు సోదరులందరికీ నమస్కారం. మేము మిరప తోట వేసి పది రోజులు అయిందండి. ఫస్ట్ స్ప్రే చేసాము ఈరోజు. మేము వేసింది షార్క్ వన్ వెరైటీ. ఫస్ట్ స్ప్రేకి మేము ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీన్ డబ్ల్యూజీ తీసుకున్నాము, అంటే అడ్మైర్ అండి. అడ్మైరే మేము సుమిటోమో కంపెనీ వాళ్ళకి తీసుకున్నాము. ఇది కొంచెం ప్రైస్కి రీజనబుల్గా ఉందని. ఇమిడాక్లోప్రిడ్కి కాంబినేషన్గా మేము ఎంట్రకాల్ తీసుకున్నాము. ఎంట్రకాల్ ఫంగిసైడ్ ప్లస్ జింక్ కూడా ఉంటుందండి. దానివల్ల ఫస్ట్ స్ప్రేకి చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ వల్ల పచ్చదోమ, ట్రిప్స్, లైట్గా తెల్లదోమ ఉన్నా కూడా పోతుందండి. లైట్గా మెత్తదనం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ ఫంగిసైడ్ వలన లైట్గా వేసినప్పుడు ఎల్లో కలర్గా ఆకులు ఉన్నా కానీ అలాంటివన్నీ తిరుగుతాయి. అవకాశం ఉన్నంత వరకు first spray, second spray starting స్టేజ్లో చిన్న పంపు పెట్టే కొట్టుకోండి. మందు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, తక్కువ వాటర్ సరిపోతుంది. మనకి మొక్కలు చిన్నగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఛార్జింగ్ పంపులు అయితే బెస్ట్గా ఉంటవి. టూ నాజిల్స్ వేసుకొని కొడితే ఇంకా ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది చేను కూడా.